Hello friends, welcome back to our channel. జ్ఞానవాపిలో మసీదు ఉన్న ప్రాంతంలో హిందూ ఆలయం ఉండేదని హిందూ సంస్థలు చేస్తున్న వాదనలకు బలం చేకూర్చేలా Archaeological Survey of India A S I నివేదిక వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మసీదున్న ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది. జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్లు తాజాగా వెల్లడైంది. జ్ఞానవాపిలో సర్వే నిర్వహించిన ఏఎస్ఐ నివేదికను విడుదల చేసింది. కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరుపక్షాలకు ఏఎస్ఐ అధికారులు అందించారు. దీంతో హిందూ సంస్థల తరపున ఈ కేసులో వాదనలు జరుపుతున్న లాయర్ విష్ణుశంకర్ జైన్ ఏఎస్ఐ నివేదికలోని విషయాలను మీడియాకు వివరించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. మసీదు నిర్మించడానికి ముందు ఆ ప్రాంతంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని ఏఎస్ఐ నివేదిక సూచిస్తుందని విష్ణుశంకర్ జైన్ తెలిపారు. ఆ మసీదును కట్టడానికి హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలోనే ఏఎస్ఐ సర్వే నివేదికలోని అంశాలను మీడియాకు వివరించారు. మసీదులో లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేశారని, నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు. గతంలో పడగొట్టిన ఆలయానికి సంబంధించిన స్తంభాలను ప్రస్తుతమున్న నిర్మాణంలో ఉపయోగించినట్లు ఏఎస్ఐ సర్వేలో స్పష్టంగా తేలిందని తెలిపారు. జ్ఞానవాపిలో ఉన్న స్తంభాలను క్రమపద్ధతిలో అధ్యయనం చేసి ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించారని గుర్తించినట్టు నివేదిక చెబుతోందని విష్ణుశంకర్ జైన్ తెలిపారు. గతంలో ఉన్న ఆలయ గర్భగుడిని ప్రస్తుతం మసీద్ హాల్గా ఉపయోగిస్తున్నారని, ఆ ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు. పూర్వపు ఆలయంలో చెక్కి ఉన్న శిల్పాలను ఆ తర్వాత మసీదు నిర్మించేందుకు వాటిని ధ్వంసం చేశారని అన్నారు. ప్రస్తుతం ఉన్న మసీదులో గత నిర్మాణానికి సంబంధించిన ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించారని వెల్లడైంది. దీని ద్వారా మసీదును కట్టేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు అర్థమవుతుందని తెలిపారు. ఏఎస్ఐ నివేదిక ప్రకారం గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడర్ సర్వే చేశారని, ఆ ప్రాంతంలో చారిత్రక పొరలను కలిగి ఉన్నట్లు తెలుస్తుందని పేర్కొన్నారు. ఇది ముందుగా ఉన్న నిర్మాణంపై ప్రస్తుత నిర్మాణం కట్టారనే విషయాన్ని స్పష్టం చేస్తుందని చెప్పారు. అక్కడ దేవనాగరి, తెలుగు, కన్నడ, ఇతర లిపులతో రాయబడిన పురాతన హిందూ దేవాలయానికి చెందిన శాసనాలను కనుగొన్నట్లు విష్ణుశంకర్ జైన్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.